అందరికీ నమస్కారం రేణుక ఎల్లమ్మ తల్లి ఇష్టమైతే లైక్ చేయండి కుంభరాశి వారికి మరికొద్ది గంటల్లో జరగబోయేది ఇదే గ్రహాల్లో మార్పు గ్రహాలలో మార్పు రావటం వల్ల అఖండ రాజయోగం రాబోతోంది ఈ జాతకంలో వారికి బుధగ్రహ అనేది రాబోతోంది అలాగే రవి సంచరించబోతున్నాడు ఈ రెండు పరిణామాల వల్ల అఖండ రాజయోగం ఈ రాశి వారికి పట్టబోతోంది పట్టిందల్లా బంగారంగా మారుతుంది ఎన్నాళ్ళు మీరు పడ్డ కష్టాలన్నీ తీరి చాలా మనశ్శాంతిగా జీవిస్తారు ఆర్థికంగా బలపడతారు ఉద్యోగాలు ఉద్యోగాల్లో ప్రమోషన్స్ రావటం వ్యాపారంలో ధనరాభం ప్రతి పనిలో కూడా మంచి జరుగుతుంది అలాగే రెండు శుభవార్తలు వింటారు మొదటిది వివాహం జరగక ఇబ్బంది పడుతున్న వారికి పెళ్ళిళ్ళు జరుగుతాయి రెండవది సొంతింటి కళ నెరవేరబోతోంది ఈ రాశి వారికి ఇంకా ఎన్నో మంచి లాభాలే జరగబోతున్నాయి మరిన్ని వీడియోలో తెలుసుకుందాం ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్న ఈ నెంబర్కి ఫోన్ చేయండి గుప్త నిధులు తీయబడను స్త్రీ పురుష వసీకరణ భార్యాభర్తల సమస్యలు మానసిక సమస్యలు చేతబడి నివారణ ప్రేమ సమస్యలకి పరిష్కారం చెప్పబడను